దేశంలో కోవిడ్ కేసులు మెల్లమెల్లగా పెరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. నిన్నటి వరకు తెలిసిన లెక్కల ప్రకారం మూడు వందల కేసులు భారతదేశంలో నమోదయ్యాయి. ముఖ్యంగా ముంబైలో ఎక్కువగా అరవై నుంచి డెబ్బై కేసులు నమోదైనట్టుగా చెప్తా ఉన్నారు. అలాగే కర్ణాటకలో కూడా పదహారు నుంచి ఇరవై కేసులుగా ఎక్కువగా నమోదైనట్టు చెప్తా ఉన్నారు. మెల్లమెల్లగా గత వారం రోజుల్లో నూట డెబ్బై కేసులు కోవిడ్ కేసులు నమోదవడంతో దేశంలోని ప్రజలు ఒక విధంగా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఏది ఏమైనా వైద్యులు మాత్రం భయపడ భయపడవలసిన పరిస్థితి లేదు, ఆందోళన చెందవలసిన పని లేదు. కోవిడ్కి సంబంధించినటువంటి ఎటువైన లక్షణాలు ఉంటే కనుక వెంబడే డాక్టర్లను సంబంధించి డాక్టర్లను ఇచ్చినటువంటి వాళ్ళని సంప్రదించి వాళ్ళ సలహాలు పాటిస్తే సరిపోతుందని చెప్పేసి వైద్యులు ధైర్యం చెప్తున్నప్పటికీ ఏది ఏమైనా దేశ ప్రజలందరూ ఈ కోవిడ్ మహమ్మారిని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించవలసిందని చెప్పేసి చెప్తా ఉన్నారు వైద్యులు.